I don't know.

लाता रंगे चाची नाड़ी की लाता रंग तंगती राजा रंगे गाड़ी जी बाबू भी मीनू नंग जीवन जी ॿीनू नंगे कर्म नस्ती मीनू नंग जीवन जी ॿार मीनू नंगे कर्मा भले दो नू गाली आदकियादो लनो

डेल नंग तैरमिया थी सोदन बेला नंग जय मुती न ॾोॾो बेला नंग तैरमणी नसो बन बेला नंग जय मुती मीनो नंग सीलियमो बा మారు జాబ్లో మహాపూర్ జీవిత కళ్యాణ్ పాటు పాడుతూ ప్రభుని గతపరుచుకుందాం దైనిక స్తోత్ర ઈ છે છે વળટે મરજાપનો મહાપુરુજી ઉતાકલે નિર્ગાય મહાપુરુજી ઉતાકલે માસ કઈ ઈ છે છે વળટે મરજાપનો મહાપુરુજી ઉતાકલે નિર્ગાય મહાપુરુજી ઉતાકલે માસ કઈ हम बात क्यों कर रहे हैं ओके वादो हेलो हां पकड़ सकते हैं एलिस टीम हमारी आवाज आ रहा है नंबर 7 हेलो हेलो एलिस हां 2 मिस टीम

i <laughs> No, no, no. స్థాం అందరు చక్కగా చెప్పండి కొడుతున్నారు చక్కగా ప్రజలు స్థితిస్తారని నేను పేరుస్తూ ఉంటాను रंग सुेमा मिल कंदो नानी प्रेमा सुठा चल कंदो

ോത്ര പടപാട്ടുദേവൻ കുറിച്ച് വന്ന് മഹാപുരു കീ മാറീ മാറ മഹാപുരു കീ മാറ

জানাই না মহাপুরুষ কি মারো মঙ্গে থাকি মারো এ মহাপুরুষ কি নে মারো মাগে Mokotan dalam Manipuwa Lohku tak kini Tangguh tak kia Mokotan dalam Manipuwa Lohku tak kini hmm, Mama pura tak kini Maru Maka tak kini Haru Mama pura tak kini वारो ॼाणा पुन की सूल तक झरना आहार मिला थी वक्सून जरना पुनाष्ट योगा कृष्ण ये तक झरना आहा मिला ही तुझो नि जाना ये ना तक

महापुर भीती मीठ गायी महापुर भी हती वी महापुरुता মহাপুর বাসী মহাপুর কোসুমারো দি মহাপুর কোসুমারো ভি কিন মহাপুর কোমি Ma puru guzu maro tapini, ma puru guzu maro no महापुर महापुरुषीयुता दार के मानते महापुरुय त्रिवी कर महापुरियमास्त महापुरुषीयु त मां पूधिय महा पूती मस्त

পুরু কোম বিনুষি কিনোনি మా ఫాస్ట్ గారు మా అబ్బాయికి సరైన రోజు పేరు పెట్టలేదండి లేకపోతే ఫాస్ట్ గారు మా అమ్మాయికి సరైన రోజు పేరు పెట్టలేదండి మంచి పేరు పెట్టలేదండి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాం కానీ ప్రేమ దేవుళ్ళ ద్వారా మంచి పేరు అనేది పేరుని బట్టి రాదండి కదండి ఇంతవరకు చక్కగా దేవుని ఒక వాక్య కార్యక్రమాన్ని మనకు బోధించారు కానీ మనకు మంచి పేరు ఆ బైబిల్లో ఒక మాట ఉంటది సుగంధ తైలము కంటేను మంచి పేరు మేము అని అంటే సుగంధ తైలము అంటే మంచి శ్వాసన వెతజల్లేటటువంటి పరు అంటే సుగంధ తైలము అంటే సెంటు వేసుకుంటాం చూడండి వాసన కోసం సమట వాసన వేయడం వేయకపో వేయకుండా ఆ సెంటు సమట వాసన కవర్ చేయడం కోసం సెంటి కొట్టుకుంటా ఉంటాం దానికంటే కూడా ఏది ఏది ప్రాముఖ్యమైనదట మంచి పేరు ప్రాముఖ్యమైన ఈ మంచి పేరు రావాలి అంటే ఏం చేయాలి పేరును బట్టి రాదండి పేరును బట్టి పేరును బట్టి మంచి అనేది రాదు కానీ దేన్ని బట్టి వస్తుంది అంటే మంచి నడవడికను బట్టి వస్తుంది జోగి శాస్త్ర బైబుల్లో సామత గ్రంథంలో ఒక మాట ఉంటది ఆరు ఆలోచనలో సీమలను చూపిస్తూ మనసుకు ఒక పాఠం నేర్పిస్తున్నాడు ఆ పాఠం ఏంటో తెలుసా సోమరి సీమల యొక్కకు వెళ్లి వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకును అంటే వాటికి పై విచారణ కర్త లేడు న్యాయాధిపతి లేడు అయినా కూడా అవి ఏం చేస్తాయట ఐక్యత కలిగి నడుచుకుంటాయట ఆ ఐక్యత కలిగి నడుచుకున్నప్పుడే పిల్లలు ఎక్కడి ఎక్కడికి పెరిగితే ఒక క్రమబద్ధమైనటువంటి మార్గంలో నడుస్తారని బైబిల్ చెప్తూ ఉంది అంటే యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందరు నీ వాక్యముని బట్టి దాన్ని జాగ్రత్త చూసుకున్న చేతనే కదా కీర్తనాకారుడైనటువంటి దావేది ద్వారా కీర్తన గ్రంథము నూట నూట పంతొమ్మిదో కీర్తనాలు ఆ తొమ్మిదవచనంలో చెప్పబడుతుంది కాబట్టి ప్రేమను పేరు అన్నారా మనం పెట్టే పేరును బట్టి మనకు మంచి పేరు రాదండి మనం పెట్టేటటువంటి పేరును బట్టి మంచి పేరు రాదు కానీ మనము నడవిడికను బట్టి మంచి పేరు వస్తుంది తల్లిదండ్రులమైన మనము ఏ నేర్పిస్తామో తెలుసా ఏ నేర్పిస్తామంటే చిన్నతనంలో నడకను మాత్రమే నేర్పిస్తాం కానీ నడవిడుకను నేర్పించం మనిషి నడక నేర్పిస్తే సరిపోదండి నడవిడిక నేర్పిస్తేనే ఆ పేరుకు తగినటువంటి మంచి పేరు వస్తుంది కాబట్టి పేరుని బట్టి ఎవరు కూడా మంచి అంటే ఈ రోజు చాలా మంది దాని ఏదని దానిదని లేకపోతే బైబిల్లో ఉన్నటువంటి పేర్లు చక్కగా పెట్టుకుంటున్నారు కానీ వారి నడవేడికలు చూస్తే అసలు దేవుని బిడ్డలా అన్నట్టుగా వ్యవహరిస్తారు అంటే దేవుని పిల్లలేనా లేదు అన్నట్టుగా వ్యవహరిస్తారు అంటే ఆ దాని వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఆ పేరులోనే ఒక డిబేట్ జరిగింది ఎవరికి సత్యనారాయణ పాస్ గారు

Terima <laughs> <laughs> kasih దేవునికి చూత్రం మరి అలాగే మరి రాము జాగ్రత్త రాము ప్రాస్టర్ గారికి అలాగే గంగాకిచ్చిన కుమారుడిని మరి పేరు పెట్టడానికి అలా చేస్తున్నారు కాబట్టి మరి ఈ యొక్క బాధకు మరి పేరు పెట్టడం కోసం చిన్న కార్తలు చేసుకుంటాం వర్షపుగా ప్రేమ గల ప్రభు అ జీవం కలిగిన పండుగ ఈ యొక్క ఈ యొక్క నామ ప్రేతనే ఆ యొక్క కుటుంబంలో ప్రభా నా తండ్రి ఆయన పేరును పెట్టడం కొరకును ప్రభు నా తండ్రి ఆశిస్తా ఉన్నారు కనుక ప్రభ ఈ ఒక పిల్లల పేరు పెట్టడానికి ప్రభా నీవే సహాయం చేసి నీ ఒక నామం పేరుతోనే ఆ పేరుని కొరకే నడుచుకునే క్రితం సహాయం చేయాలి ఈ సినిమా తండ్రి